శ్రీమాతమ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు మార్చి నెల గోచార గ్రహస్థితులన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకోబోతున్నాం ఈ పన్నెండు రాసులకి ఎలా ఉండబోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడాను మేము తయారు చేసినటువంటి యొక్క ప్రొడిక్షన్ ఏదైతే మేము ఉన్నామో అందరూ బాగుండాలని అన్ని వర్గాల వాళ్ళని దృష్టిలో పెట్టుకొని గోచార గృహస్థితి ప్రకారంగా ప్రిడిక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది అదేంటి గురుగారు ఎలా అంటున్నారంటే మీ యొక్క పుట్టిన సమయం మీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లగ్నాన్ని బట్టి టోటల్ జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు ఇది వచ్చి గోచారంగా చెప్తున్నాం కాబట్టి సరే ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి వాటి అన్నిటికీ కూడా నో ఒక రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలామంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా ఓన్లీ వాట్సప్ చేయండి కాల్ చేయకండి దయచేసి వాట్సాప్ చూసిన తర్వాత మా అడ్మిట్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివి అభివృద్ధి పండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నింటినీ జీవితంలో చూసారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగేవాళ్ళు ఇల్లీగల్ క్వశ్చన్స్ ఏది అడగకూడదు మీ ఫినాన్షియల్ అప్పులు బాగైపోయిందని అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది విజయవస్తువు జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి వ్యక్తులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే వృశ్చిక రాశి వారికి సూర్యుడు నాలుగవ ఇంట్లో బుధుడు మంచి స్థితిలో కాస్త లేకపోయినా అర్ధాష్టమ శని ఈ నెల తొలగిపోతుంది గ్రహాల మధ్యస్థంగా ఉన్న నగదు ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది శని భగవానుడు అర్ధాష్టం శనిగా ఇబ్బంది పెడుతున్నాడు ఈ నెల తొలగిపోతున్నాడు గురు భగవానుడు యోగంగా ఉన్నాడు నగదు ప్రవాహం రావడానికి కారణం ఇవన్నీ కూడా ఆర్థికంగా చాలా మెరుగుపడతారు కొత్త దుస్తులు ఆభరణాలు కొంటారు మనసులో విశ్వాసం పెరుగుతుంది ఎస్ ఐ క్యాన్ అన్నట్టుగా ఏదైనా సాధించే అద్భుతమైనటువంటి భావన మీకు పెరుగుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది పాత వాహనాన్ని మార్చండి కొత్త వాహనాన్ని కొనండి ఇవన్నీ యోగం ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి సహోద్యోగుల కొద్దిగా సమస్యలున్నా ఆశించిన పదోన్నతులు రాబోతున్నాయి జీతాలు పెరగబోతున్నాయి సైన్యం పోలీస్ అగ్నిమాపక డాక్టర్ టీచర్స్ లెక్చరర్స్ తదితర విభాగాలు పనిచేసే వారికి పదోన్నతి హండ్రెడ్ పర్సెంట్ కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్స్ హండ్రెడ్ పర్సెంట్ వృత్తి జీవితంలో రాబడి కొత్తగా పెరుగుతుంది వ్యాపారంలో ఆర్థిక పరిస్థితి మరి ఇంతింతై ఒటుడింత పెరుగుతూ ఉంటుంది వ్యాపారంలో ఆదాయానికి లోటు ఉండదు కానీ అనవసర ఖర్చులు కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉన్నాయి కొత్త వ్యాపారం ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బ్రాంచెస్ అది విదేశీయ కానీ స్థానికంగా కానీ మీ యొక్క బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకునే అవకాశాలు ఎక్కువ గడపడుతున్నాయి ప్రస్తుతానికి డబ్బు ఇవ్వడం తీసుకోవడం అంటే పెట్టుకోకూడదు నిరుద్యోగులకు ఆశించిన శుభవార్తలు అందుతాయి చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి రావలసినటువంటి డబ్బును గట్టి ప్రయత్నంతో వసూలు చేసుకుంటారు ఎన్ని రకాల బంధువుల నుంచి శుభ కార్యక్రమాలకి ఆహ్వానాలు అందుతాయి భార్యాల భర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది కుటుంబంలో ఆనందం మనశ్శాంతి పెరుగుతుంది విడిపోయిన దంపతులు మళ్ళీ ఒకరే కలుస్తారు కొందరికి సంతానం కలుగుతుంది వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు కొద్దిపాటి అనారోగ్య సమస్యలనే వాటికి డాక్టర్ను సంప్రదించండి విద్యార్థులకు అనుకున్న దానికంటే గొప్పగా ఉంటారు ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది రాజకీయ నాయకులకి యోగం పదోన్నతి ఉన్నత పదవి వచ్చే అవకాశాలున్నాయి మంచి సమయం చెప్పచ్చు దస్తావేజులు మీ యొక్క ఇవన్నీ కూడాను డాక్యుమెంటేషన్స్ కోసం పర్మిషన్స్ కోసం ఏమైనా గవర్నమెంట్ లో మీరు అప్లై చేస్తుంటే అవన్నీ రాబోతున్నాయి షేర్ మార్కెట్ మార్కెట్ కూడా మీకు స్పెక్యులేషన్ బాగా చూస్తుంది వ్యవసాయదారులకు బాగుంది మీడియా రంగం వారికి బాగుంది సాఫ్ట్వేర్ రంగం వారికి అయితే ఇంకా చెప్పక్కర్లేదు మీరు సొంతంగా వ్యాపారం సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చండి ఈ నెల కూడా పాజిటివ్ డేస్ మూడు ఆరు పన్నెండు పద్నాలుగు పద్దెనిమిది ఇవన్నీ కూడా మీకు చాలా కలిసి వస్తుందని కూడా ఉందండి చంద్రాష్టమం మార్చి ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు చంద్రాస్త్రమం ఉంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త ఆరోగ్యం జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఇవన్నీ జాగ్రత్త లక్కీ నంబర్ ఏడు మరియు తొమ్మిది అని చెప్పొచ్చు పరిహారం ఎందుకంటే అర్ధాశ్రమం సరి తొలగబోతుంది కానీ స్టిల్ ఉన్నట్టే కదా ఇరవై ఐదు తారీఖు వరకు శనివారాల్లో నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి పంతొమ్మిది ప్రదక్షిణాలు మహావిష్ణువుకి లేదా వెంకటేశ్వర స్వామికి శ్రీరాముడికి ఎవరికో మీ పక్కన ఏ దేవాలయం ఉంటే అక్కడ తులసిమాల పైనుంచి కింద వరకు తులసి మాల వేయండి అర్చన చేయండి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి మీ ఇంటి ఇలవ ఎలుపుకి లేదా తిరుపతి వెంకటేశ్వర స్వామికి కాలినడకగా వెళ్లి ఇచ్చేసి ముక్కి రండి అన్ని రకాలుగా మేలు జరుగుతుంది ఆ శని భగవానుడు పోతూ పోతూ అనుగ్రహిస్తున్నాడు దేహిమే బుద్ధి వైశిత్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవ జగత్ అని అడిగితే అన్ని ఇచ్చిపోతున్నాడట శక్తివంతమైనటువంటి కరంగాలి బాలను కూడా ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంతోషంగా ఆనందంగా ఉంటారు ఈ యొక్క మాల ధరించడం వల్ల అంత పౌరుడు ఈ యొక్క మాలకు ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ కుల దైవంలో ఇష్ట దైవానికి దీపం వెలిగించండి విజయోస్తు జ్యోతి శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా మీరు మూడో నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ యొక్క మార్చ్ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మిశ్రమ ఫలితాలు మరియు ఆనంద ఫలితాలు కూడా చెప్పచ్చు ఆనందం మరియు అనేక రకాలైనటువంటి వృద్ధి చెందిన లాగా ఉంటుంది నాలుగో ఇంట్లో బుధుడు కుజుడు అనుకూలంగా కాస్త లేకపోయినా సమాజంలో పలుకుబడి పెరుగుతుంది కొత్త ప్రయత్నాలు చాలా సులభవంతంగా విజయం చేస్తారు ఆశించిన నగదు ప్రవాహం ఉంటుంది అదృష్టానికి ఊహించిన అవకాశాలు కూడా ఉండొచ్చు ఉద్యోగ జీవితం బాగా అనుకూలంగా సాగుతుంది పదోన్నతి కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మాసం మిడిల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలు రాబడి పెరుగుతుంది పరిశ్రమలు వ్యాపారాలు ఆశించిన దానికంటే ఒక మెట్టు పైనే ఉంటారని చెప్పచ్చు అమ్మకాలు మరియు అన్ని కూడా లాభదాటిగా ఉంటుంది ప్రభుత్వంలో ఆశించినటువంటి పర్మిషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు విజయవంతంగా ఉంటాయి మాస ద్వితీయంలో ఆర్థిక పరిస్థితులు కాస్త మిశ్రమంగా ఉంది ఏ పని తలపెట్టినా కాస్త ఆలోచించి మొదలుపెట్టండి కొంచెం నిదానంగా పూర్తవుతాయి అవుతాయి కానీ అవుతాయి కాకపోతే దూర బంధువులు దగ్గర అవుతారు నిరుద్యోగులకి శుభవార్తలు ఉంటాయి ఆఫీస్కి వెళ్ళే మహిళలకి ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పచ్చు కాస్త మీకు వర్క్ స్ట్రెస్ ఉన్నా కూడా బాగానే ఉంటుంది చెప్పచ్చు అందరికీ కూడాను ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఆరోగ్య పట్టమైనటువంటి కాస్త ఇబ్బందులు ఉండే ఉన్నాయి జాగ్రత్త పడండి ప్రేమ వ్యవహారాల్లో కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కుటుంబంలో శుభ పరిణామాలు చేర్చుకుంటాయి వివాహం కానీ ఉపనయనం కానీ గృహప్రదేశం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రయత్నం మంచి సమయం విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి విద్యార్థులు కాస్త మిశ్రమ పడితే కూడా చెప్పచ్చు డ్రైవ్ చేసేటప్పుడు నెమ్మదిగా సురక్షితంగా నడపడం ముఖ్యం రాజకీయ నాయకులకి ఇది మిశ్రమని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్ ఓకే సిక్స్టీ ఫార్టీగా ఉంది మరియు ఆ మీడియా రంగం వారికి చాలా బాగుంటుంది వచ్చి సాఫ్ట్వేర్ రంగం వారికి ఇది చాలా బాగుంటుంది వివాహం కాని వారికి ఇది వచ్చే వివాహ యోగంగా కూడా ఉంటుంది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఇది చాలా బాగుంటుంది ఈ నెల మీకు పాజిటివ్ డేస్ అని చెప్తే ఒకటి ఐదు ఏడు పదమూడు పద్దెనిమిది అన్ని కూడా బాగుంటుంది చంద్రాష్టమం మార్చి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల నలభై ఆరు నిమిషాల సాయంత్రం నుండి పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల పదిహేను నిమిషాల ప్రాతకాలం వరకు జాగ్రత్తగా ఉండాలి వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండి ఈ నెల మీకు లక్కీ నంబర్ అని చెప్తే నాలుగు మరియు ఆరు అని చెప్పొచ్చు పరివిహారం ఆదివారంలో రాహుకాల సమయంలో ఆ భైరవుడికి దీపం వెలిగించండి మరియు కొన్ని కుక్కలకు వాటి అన్నింటికి కూడాను ఆ యొక్క డాక్స్ ఉంటాయి కదా వాటి అన్నిటికీ కూడాను బిస్కెట్స్ లేకపోతే తీపి బండలు ఇవ్వండి తర్వాత మంగళవారం ఆంజనేయ స్వామి వారికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి బుధవారం మీ ఇంటి ఇలవేల్పును ప్రార్థించండి శక్తివంతమైనటువంటి కరంగాళి మాలను ధరించండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో దీపం మీ ఇష్టదేవం కులదేవుని దగ్గర ప్రార్థన చేయండి అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటారు విజయోస్తు